లాయర్ దగ్గరికి వెళ్ళాలని ఆలోచన కదా, అడ్వకేట్ సైతం వెస్టేజ్ లోకి వచ్చారు. ఒకసారి సార్ గట్టిగా క్లాప్స్ కొట్టండి. శ్రీశైలం నుంచి వచ్చారు సార్ గట్టిగా.
Good morning. Good morning కావాలి. సో నా పేరు వచ్చేసి రవి అండి. నేను ఎంఏ ఇంగ్లీష్ ఎల్ఎల్బి కంప్లీట్ చేసినాను. సో నేను శ్రీశైలం నుంచి రావడం జరిగింది. బిఫోర్ వెస్టేజ్ నేను ఆ హైకోర్టులో సివిల్ మ్యాటర్స్ చూస్తుండేవాడిని. సో వెస్టేజ్ని నా ప్లాట్ఫామ్ని పరిచయం చేసింది మా ఫ్రెండ్ ద్వారా, హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ చేస్తాడు అబ్బాయి. సో అతని ద్వారా పడింది. సో నేను కూడా ఫస్ట్ నమ్మలేదు. వెస్టీజ్ అంటే ఏంటో, ఇది సబ్బుల కంపెనీ అనే ఉద్దేశంతోనే ఉన్నాను. సో ఆరు నెలల వరకు బాగా నమ్మలేదు, సతాయించిన గట్టిగానే. ఆ తర్వాత మెల్లిమెల్లిగా నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేది. హెల్త్ సప్లిమెంట్స్ వాడడం వల్ల మంచి రిజల్ట్ వచ్చింది. తర్వాత మా సిస్టర్కి వాడించిన, మా మదర్కి కూడా బీపీ వన్ సెవెంటీ ఫైవ్ ఉండే. తర్వాత మా దాంట్లో ఫ్లాక్స్ ఆయిల్ చిన్న చిన్న క్యాప్సూల్స్ వాడడం వల్ల మా అమ్మకు కూడా బీపీ కంట్రోల్లో వచ్చింది. సో వచ్చిన మంచిని పది మందికి ఎందుకు చెప్పకూడదనే ఉద్దేశంతో మెల్లిమెల్లిగా స్టార్ట్ చేసిన తర్వాత నాకు మెల్లిమెల్లిగా బాగా డౌట్, లాయర్ అంటే డౌట్స్ ఉంటాయా రావా? నా నీడను కూడా నేను నమ్మేటోని కాదు, ఎస్ సార్. సో అట్లా నేను నమ్మలేదు. ఎప్పుడు అర్ధరాత్రి ఉన్నా నాకు డౌట్ వస్తే నా ల్యాప్టాప్లో చూసేవాడిని. నా అప్లైన్కి ఫోన్ చేసి ఇది ఎట్లా వస్తుంది, ఎందుకు డబ్బులు వస్తాయి, ఏం కంపెనీ, ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ నేను సెర్చ్ చేసేవాడిని. సో అట్లా మెల్లిమెల్లిగా నమ్మకం కుదిరిన తర్వాత నేను ఫుల్ పేజ్డ్గా అందరికీ చెప్పడం మొదలు పెడితే, నేను స్టేటస్ పెడితే మొత్తం నెగిటివ్ వచ్చాయి. నువ్వు చదువుకున్న చదువేంది, చేసే పని ఏందని. సో అట్లా అయినా సరే ముందుకెళ్తున్నాం. గురుగారి మాటలు పట్టుకొని కోటప్పకొండ మీటింగ్ ద్వారా గురుగారి మాటల ద్వారా ముందుకెళ్తాం. సార్ లాయర్గా పనిచేస్తే మీరు ఒక్కరే, మీ లైఫ్ ఒక్కటే బాగుంటుంది, వెస్టేజ్లో పనిచేస్తే వందల మందికి లైఫ్ ఇచ్చగలుగుతారని చెప్పారు. ఏ సార్ నా సార్? సో కాబట్టి నేను ఆ మీటింగ్ వచ్చినప్పుడు అప్పుడే నాకు ఒక రెండు మూడు కార్పొరేట్ కంపెనీల నుంచి లీగల్ అడ్వైజర్గా ఒక్కొక్క కంపెనీ నుంచి నలభై యాభై వేల ఆపర్చునిటీస్ ఉండే. సో అవన్నీ కూడా వదిలేసి ఫుల్ పేజ్గా ఈరోజు వెస్టేజ్లో పనిచేస్తున్నాం. సో నా ఫస్ట్ మంత్ నూట తొంభై తొమ్మిది రూపాయలు, హైయెస్ట్ మంత్ లాస్ట్ మంత్ నలభై ఒక్క వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు వచ్చింది. సో ఈ ఆపర్చునిటీని పది మందికి పంచాలని నా టీంలో కూడా చాలా మంది బ్రాంచ్ అయినారు. సో మెల్లిమెల్లిగా ఇప్పుడు గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉన్నాం. సో పేదరికం మంచిదా చెడ్డదా సార్? పేదరికం ఎందుకు వస్తుంది? మనం ఒళ్ళొంచి పని చేయకపోతే వస్తుంది సార్. ఆ ఎప్పుడైతే మనం ఒళ్ళొంచి పని చేస్తామో పేదరికం మన దరిదాపుల్లో కూడా రావడానికి భయపడుతుంది. సో కాబట్టి ఈ పేదరికాల ఆరాధ్యత, పేదరికం నుంచి బయటపడడానికి, పేదరికంలో నుంచి విముక్తి కలిగించడానికి గురువు గారు ఎంఎస్ఆర్ రూపంలో, మహానుభావుడి రూపంలో మనకు వచ్చింది.
సో ఈ మహానుభావుడు వల్ల ఎంతో మంది పేదరికం నుంచి బయటపడి, ఎంతో మంది చెప్పుకోలేని కన్నీటి గాథల నుంచి బయటపడి ఈరోజు గర్వంగా మన వెస్టేజ్ లో పనిచేస్తున్నాం, గర్వంగా ఉంది. అది హర్ హర్ వెస్టేజ్, వెరీ హర్ వెస్టేజ్ అనేది అంటుంటారు కదా సార్, గర్ గర్ వెస్టేజ్. సో హంసే బోలో ఆ గర్సే బోలో హంసే వెస్టేజ్ అంటే అది ఫస్ట్ నేను వెస్టేజ్ అని చెప్పడానికి చాలా సిగ్గుగా ఉండేది, ఇప్పుడు చాలా గర్వపడుతున్నా వాస్తవంగా. ఒకరోజు ఒక చిన్న హెయిర్ ఆయిల్ బాటిల్ నేను ఇవ్వడానికి వెళ్తే చాలా నావోస్గా ఫీల్ అయినాను వాస్తవంగా. ఏమన్నా నేను చదువు చదివింది ఈ హెయిర్ ఆయిల్ ఏంటంటే. సో అటువంటి పొజిషన్ నుంచి ఈరోజు బస్తాలు మోసినా కూడా, బ్యాగులు మోసినా కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. Power of, power of. So కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ అందిపుచ్చుకోండి. ఇది చాలా అద్భుతమైనది. దీని యొక్క ఆంతర్యం ఏంటి తెలుసుకున్న వాళ్ళు నిద్రపోతున్నా కూడా వెస్టేజ్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. సో కాబట్టి ఎవరు నెగ్లిజెన్స్ చేయొద్దు. నీకు సర్టిఫికేట్ల లీగల్ గా ఏమున్నా సరే రా, ఎవరు పిలిచగరా చూద్దాం, ఇబ్బంది లేదు. So hundred percent, hundred thousand percent legal గా లాయల్ గా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో ఎవరు కూడా డౌట్ పడాల్సిన పని లేదు. అందరూ కూడా వెస్టేజ్ లో పనిచేస్తూ మన చుట్టూ ఉన్న పేదరికాన్ని కూడా మనం నిర్మూలించి ఈరోజు చాలా మంది రాజకీయ పార్టీలో కూడా తిరుగుతున్నాం. Yes or no sir? ఏ రోజున నీకు దండేసి నీకు చాలా కప్పిన పాపాల పోయిన రాజకీయ నాయకులు ఎక్కడ కూడా లేదు. అవసరమైతే నువ్వు ఇంకా ఎదుగుతుంటే ఎదగనీయకుండా ఉంటారు. ఏ రాజకీయ నాయకుడు నన్ను చూడండి సార్, నీకు నెలలో ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చే ఇన్కమ్ చూపిస్తాడా? పార్టీ వచ్చినా సరే చూపిస్తాడా? ఏం లేదు, చూపించడు. సో నీకు వెస్టేజ్ లో నీకు ఎంత కావాలంటే అన్లిమిటెడ్, నీ శక్తి సామర్థ్యాలు ఎంత ఉంటే అంత. Yes or no sir? ఆ నీ శక్తి, నీ తెలివితేటల పరిజ్ఞానం ఇది. నీ తెలివితేటలు ఎంత ఎక్కువ పెరిగితే నీ చెక్ అంత పెరుగుతుంది. నీ చెక్కు పెరిగితే నీ పేదరికం పోతుంది. నీ పేదరికంతో పాటు నీ మూడు తరాలు మాత్రం మారిపోతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Yes or no sir? So మనం చేయాల్సింది ఏంటంటే కష్టపడి పనిచేయాలి. నీ తెలివితేటలు బయట బయట వాళ్ళతో కాకుండా వెస్టేజ్ లోనే మీ తెలివితేటలు ఉపయోగించి మీ ముందు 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 తరాలు కూడా, మీరు భావితరాలు కూడా నిలబడాలంటే వెస్టేజ్ నమ్ముకొని పనిచేద్దాం. Thank you sir, thank you, wish well. Thank you.